ఇక వైసీపీ నేతలు జనసేనలోకి క్యూ కడుతున్నారు. వైసీపీ నుంచి పెద్ద నేతలే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి నడవటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేసి తాజాగా మంగళగిరిలో పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. కొద్ది రోజులుగా జరుగుతున్న ఊహాగానాలకు తెరదించారు బాలినేని. అలాగే కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సైతం పవన్ కళ్యాణ్తో సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక జనసేనలో చేరే విషయాన్ని కుండబద్దలు కొట్టేశారు. ఇరవై రెండున జనసేన కండువా కప్పుకుంటానని ఆయన చెప్పేశారు. రేపు జగ్గయ్యపేటలో అనుచరులతో సమావేశం ఏర్పాటు చేశారు సామినేని ఉదయభాను. మొత్తానికి ఇద్దరు కీలక నేతల వెంట జనసేనలోకి వచ్చేది ఎవరు అనేది ఉమ్మడి కృష్ణా ప్రకాశం జిల్లాలో ఆసక్తి రేకెత్తిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని కలవడం జరిగింది. pawan kalyan గారితో కలిసి విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రేపు మా కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో మరి వారికి కూడా నా యొక్క అభిప్రాయాన్ని వారికి కూడా తెలియజేసి నేను అక్కడే వారందరి సమక్షంలోనే వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఆ తర్వాత ఇరవై రెండో తారీఖున సాయంత్రం ఇక్కడ pawan kalyan గారి సమక్షంలో అందరం కూడా జాయిన్ అవుతున్నాం. ముఖ్యమైన నాయకులు. నేను రేపు రాజీనామా ఇచ్చిన తర్వాత ఇరవై రెండో తారీఖున జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాను. నాతో పాటు ప్రయాణం చేసే వారిని కూడా మరి జనసేన పార్టీలో రమ్మని కూడా నేను ఆహ్వానిస్తాను. తప్పకుండా మరి జనసేన పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయడం కోసం నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని కలవడం జరిగింది.
వైసీపీ నేతలు జనసేనలోకి క్యూ కడుతున్నారు. వైసీపీ నుంచి పెద్ద నేతలే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి నడవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేసి తాజాగా మంగళగిరిలో పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. కా కొద్ది రోజులుగా జరుగుతున్న ఊహాగానాలకు తెరదించారు బాలినేని. అటు కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను సైతం పవన్ కళ్యాణ్తో సమావేశం కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక జనసేనలో చేరే విషయాన్ని కుండబద్దలు కొట్టేశారు ఉదయభాను. ఇరవై రెండున జనసేన కండువా కప్పుకుంటానని ఆయన స్పష్టం చేశారు. రేపు జగ్గయ్యపేటలో తన అనుచరులతో సమావేశం ఏర్పాటు చేశారు సామినేని ఉదయభాను. మొత్తానికి ఇద్దరు కీలక నేతల వెంట జనసేనలోకి వచ్చేది ఎవరు కా ఉమ్మడి కృష్ణా ప్రకాశం జిల్లాలో ఆసక్తి రేకెత్తిస్తున్న విషయం ఇది. దీనిపై మరింత సమాచారం మా గుంటూరు కరస్పాండెంట్ నాగేశ్వరరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు,
పవన్, ఏదైతే మొత్తం ఏపీ ఏపీ వ్యాప్తంగా కూడా హల్చల్ చేస్తున్న విషయం అయితే నెలకొంది. మొత్తంగా అయితే ఏదైతే వైసీపీ కీలక నేతలు అయితే జనసేన పార్టీలో చేరటం జరుగుతుంది. ఈ జనసేన పార్టీకి సంబంధించి ఆ ఏదైతే pawan kalyan ఆశయాలు నచ్చైతే ఈ యొక్క ఆ ఈ యొక్క మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క పార్టీలో చేర చేరుతున్నారు. అయితే ఈ రోజు సంబంధించి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే Samineni Udayabhanu ఆ ఏదైతే మంగళగిరి కేంద్ర Janasena Party కార్యాలయంలో pawan kalyan ని కలిసి మాట్లాడిన పరిస్థితి. దీనికి సంబంధించి తన ఏదైతే రేపు ఉదయం జగ్గయ్యపేటలో తన సామాజిక వర్గ తనకు సంబంధించిన పార్టీ శ్రేణులతో నాయకులతో కలిసి సమావేశమై ఆ సమావేశం అనంతరం కూడా ఇరవై రెండు తారీఖున అయితే ఆయన జనసేన పార్టీలో చేరే చేరటానికి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్సీపీ కోసం చాలా కష్టపడి పనిచేసాము, అక్కడ ప్రాధాన్యత చాలా అసలు తక్కని పరిస్థితి, ఒక ఎమ్మెల్యేని మంత్రిని అక్కడ లెక్క చేయని పరిస్థితి నెలకొందని ఆ Samineni Udayabhanu అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఇదంతా మొత్తంగా చూసుకుంటే అలాగే ఒంగోలు సంబంధించిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన కూడా ఈ రోజు ఏదైతే pawan kalyan ని పార్టీ కార్యాలయంలో ఆయన కలిసి ఆయన కూడా ఆ యొక్క జనసేన పార్టీలో చేరతానన్నట్టుగా మనకి చెప్ తెలుస్తున్న పరిస్థితి. అదే విధంగా ఆయన కూడా ఆ రేపు ఇరవై ఇరవై రెండు సారీ ఇరవై రేపు సంబంధించి ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒంగోలులోని తన ప్రకాశం జిల్లాకు సంబంధించి కేడర్ కు సంబంధించి కూడా ఆయన సమావేశమై అతను కూడా త్వరలోనే ఈ యొక్క Janasena Party pawan kalyan ఆ pawan kalyan సమక్షంలో పార్టీలో చేరతానని చెప్పి తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ యొక్క వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖాళీ అవుతున్నట్లుగా మనకి కనిపిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ pawan kalyan తో ఏదైతే జనసేన పార్టీలో చేరటంతో ప్రకాశం జిల్లా అలాగే దానికి సంబంధించి నెల్లూరు జిల్లా ఆయనకున్న ఆ నాయకులు పరిచయాలతో బోల్ అక్కడంతా కూడా వైసీపీ మొత్తం కూడా ఖాళీ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఎవరు కూడా ఈ యొక్క వైసీపీలో ఉంటారా ఉండరా అనే విధంగా ఉన్న పరిస్థితి. అయితే మొత్తంగా పదిహేడు మంది ఎమ్మెల్యేలతో కలిసి నేను ఆ జగన్ జగన్ కి రాజీనామా చేసి మరీ జగన్ వెంట వెళ్ళాను, అట్లాంటిది నాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోవటం చాలా బాధేసింది. దానికి సంబంధించి కూడా ఆయన ఆ ఏదైతే ఎలక్షన్ ముందు కూడా కొంతమేర వేరే ఏదైతే కొన్ని అధికారంలోకి వస్తే కొంత మేర ఆయనకి అవకాశాలు కల్పిస్తామని చెప్పిన పిదప కూడా ఆ ఎలాంటి ఎలాంటి దానికి అవకాశం తావు లేకపోవటం, అలాగే ఆ యొక్క ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వంగా వ్యవహరించటం, ఆ ఎవరిని కూడా ఎమ్మెల్యేలని మంత్రుల్ని కూడా లెక్క చేయకుండా మాట్లాడి వ్యవహరించే తీరు ఆ ఎవరికి నచ్చకపోవడంతోనే ఈ యొక్క ఆ పార్టీ మారుతున్నాము. అలాగే pawan kalyan ఆశయాలు కూడా ఆ మాకు ముఖ్యంగా ఆయన పని విధానాలు, ఆ ఆశయాల విధానాలు కూడా మాకు నచ్చి యొక్క పార్టీలో చేరుతున్నట్టుగా కూడా బాలినేని శ్రీనివాస్ రెడ్డి తెలిపిన పరిస్థితి అయితే ఉంది.
అటు నాగేశ్వరరావు, బాలినేని శ్రీనివాస్ ఇప్పటికే వైసీపీపై పలు విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు.
అయితే
ఇదే నేపథ్యంలో అటు జనసేనలోకి pawan kalyan నన్ను ఆహ్వానించారు, వస్తున్నా అంటూ కొన్ని కామెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఇలా ఎలాంటి డిమాండ్స్ కూడా Janasena Party ముందు ఉంచలేదని చెప్తున్నారు. అయితే జనసేనని ఆయనకి ఏదైనా ఆఫర్ ఇచ్చారనుకోవచ్చా? దీనికి సంబంధించిన సమాచారం బయటకు వచ్చిందా?
ఏదైనా పవన్ ఆదేశాల మేర నేను పనిచేస్తాను, ఆ ఇప్పటికే ఆ ఏదైతే పవన్ కి అను ఆదేశాలతోనే నేను పనిచేస్తాను, ఎక్కడా కూడా విభేదాలు లేకుండా ఆ కలిసి పని చేసుకుంటూ పోతాం జరిగింది. అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డికి అయితే ఇక ఒంగోలు, ప్రకాశం ప్రకాశం నెల్లూరు, గుంటూరు జిల్లాలకు సంబంధించి ఆ ఇన్ఛార్జ్ Janasena Party ఇన్ఛార్జి ఆ ఇవ్వనున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ ఇన్ఛార్జ్ అంటే పదవుల కోసం అయితే కాదు, ఆ పని ముఖ్యంగా అయితే పని ప్రజలకు సేవ చేసేందుకు, ప్రజలకు సేవ ఆ అందించే విధంగా మేము ఈ పార్టీలో చేరుతున్నాం. పవన్ pawan kalyan ఏ విధంగా అయితే తన ఆ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఆ ఏదైతే pawan kalyan ప్రజల రైతుల కోసం గానీ ఆ ప్రజల కోసం గానీ అనేక కార్యక్రమాలు చేసి తన తన సొంత డబ్బుల్ని సైతం ఆ ఏదైతే రైతులకి ప్రజలకి ఆ కష్టాల్లో ఉన్న వారిని ఆదుకున్న పరిస్థితి. అప్పట్లోనే ఏదైతే ఎలక్షన్ కు ముందే నేను పార్టీ మారదలుచుకున్నాను, కానీ అప్పుడు ఆ కొన్ని జనసే ఏదైతే వైసీపీ నాయకులు కన్ను నన్ను బుజ్జగించడం అదే మాట్లాడటం జరిగింది. సరే, దానికి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే వైఎస్ వైఎస్ వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ కూడా మారలేదు, కనుకే నేను ఈ పార్టీ మారుతున్నాను, అలాగే pawan kalyan ఆశయాలతో ముందుకు కొనసాగుతానని చెప్పడం కూడా జరిగింది. అలాగే Samineni Udayabhanu కూడా ఆ చాలా ఆ బాధతో ఆయన చెప్పిన పరిస్థితి. వైసీపీ పార్టీలో ఆ అధిక నాయకులకి ఎలా
అయితే నాగేశ్వరరావు, స్థానిక కేడర్ పరిస్థితి ఏంటి? గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ నేతలకి జనసేనలో చేరబోయేటువంటి, అంటే గత ఎన్నికల్లో కూడా వైసీపీని అంటిపెట్టుకున్నటువంటి ఇద్దరు నేతలు కూడా ఇప్పుడు ఓటమి తర్వాత జనసేన వైపు అడుగులేస్తున్నారు. ఇరవై రెండున అటు జనసేనలో చేరబోయేటువంటి ఉదయభాన్, సామినేని ఉదయభాన్ ఎవరైతే ఉన్నారో ఆయన స్థానిక కేడర్ ఆయనకి సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చా? అదేవిధంగా బాలినేని పరిస్థితి ఏంటి? స్థానిక కేడర్ జనసేనకు మద్దతు పలుకుతారా వారితో పాటు?
ఎస్, ఇప్పుడే గత ఆల్రెడీ ఇద్దరిని ఏదైతే బాలినేని శ్రీనివాస్ రెడ్డి చూసుకుంటే అతనికి పార్టీలతో సంబంధం లేకుండా తనకి సొంత క్యాడర్ కూడా ఉంది. ఆ సొంత క్యాడర్ ని ఆల్రెడీ ఇప్పటికే తను జనసేనలోకి చేరే విధ విధానాలను తన క్యాడర్ కి వివరించి తెలిపినట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఆ తనతో పాటు ఏదైతే బాలినేని శ్రీనివాస్ రెడ్డితో పాటే మేము కూడా ఆయనతో పాటే ఆయన ఎటు వెళ్తే అటు వెళ్తామని కూడా చెప్పిన పరిస్థితి అక్కడ ఆ క్యాడర్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే జగ్గయ్యపేట సామినేని ఉదయభానికి సంబంధించి కూడా అదే విధానాలు అలా ఇప్పటికే ఏదైతే పార్టీ మారుతామన్న ఆ విధి విధానాలు ఉన్నాయో దానికి సంబంధించి అక్కడ ఉన్న క్యాడర్ తో మెయిన్ మెయిన్ ఎవరైతే మెయిన్ మెయిన్ నాయకులతో అక్కడ చర్చించడం జరిగింది. తదనంతరం ఈ రోజు ఆ pawan kalyan కలిసిన పరిస్థితి. ఇక pawan kalyan కలిసిన అనంతరం ఆయన ఇప్పటికే మీడియాకి తెలిపిన పరిస్థితి అయితే ఉంది. రేపు ఆ ఏదైతే జగ్గయ్యపేటలో సమావేశం కార్యకర్తలతోనూ అలాగే తన క్యాడర్ కు సంబంధించిన నాయకులు వీళ్ళందరితో కూడా సమావేశమై ఆ వాళ్ళందరికి కూడా పూర్తిగా వివరించి ఆ వాళ్ళతో ఆ పార్టీలో చేరతానని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఆ జగ్గయ్యపేటలో సంబంధించి కొంతమేర ఆ ఏ సామినేని ఉదయభానుతో విభేద విభేదించే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. కానీ ఆ ఏదైతే కొంతమేర కొంత మేర ఏదైతే సామినేని ఉదయభానుతో పాటు వచ్చే ఇతను ఏదైతే సామినేని ఉదయభాను ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలోకి తన వెంటే ఉండి ఉంటామని చెప్తున్న పరిస్థితి కూడా ఉన్నట్లుగా మనకి ఆ జగ్గయ్యపేట నుంచి కూడా తెలుస్తుంది. పవన్,
అయితే నాగేశ్వరరావు, గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ అధినేత ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇతర వైసీపీ నేతల తీరును ఎండగడుతూ వచ్చిన pawan kalyan ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే నేతలను మళ్ళీ తిరిగి జనసేన పార్టీలోకి ఆహ్వానించడంతో జనసేన నేతలు ఇప్పుడు ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నేతలు, జనసేన నేతలు ఎవరైతే ఉన్నారో వారి నుంచి ఏమైనా వ్యతిరేకత వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఇప్పటికే ఏదైతే pawan kalyan అనగ తొక్కుతా నీ యొక్క నిరంకుశ పాలనని అనగ తొక్కుతానంట నినాదంతో ఆయన ముందుకెళ్లిన పరిస్థితి. ఆ యొక్క వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా దొంగలు దోచుకునే వాళ్ళని చెప్పిన పరిస్థితి అయితే ఉంది గతంలో. అయితే అలా అదే విధంగా ఏదైతే రాష్ట్రం బాగుపడటానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఆ ఏ అయితే సన్నాహాలు చేయాలో ఆ విధంగా ముందుకు వెళ్తాము. అలాగే ఏ పార్టీలకు సంబంధించిన పార్టీలతో సంబంధం లేకుండా ఆ పార్టీని ఏదైతే అధికార పక్షానికి సంబంధించిన ఆ మంచి పనులు చేసే విధంగా వారు ఎవరైతే ఉన్నా ఆ పార్టీలో చేర్చుకోవటం జరిగిద్ది అని చెప్పేసి ఇంతకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన పరిస్థితి. అదే విధంగా pawan kalyan అదే విధానాన్ని అనుసరిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఏదైతే ఆ ఏ యొక్క వీళ్ళకి ఏదైతే వైసీపీ నుంచి వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క పనితీరు, పని విధానాన్ని, అలాగే వాళ్ళకున్న అక్కడ ఏ ఆయా నియోజకవర్గాల్లో ఆ వాళ్ళకున్న ఆ పలుకుబడి ఎలా ఉంది, వాళ్ళ పనితనం ఎలా ఉన్నది అనే దాన్ని కూడా ఆ పరిగణలోకి తీసుకొని అయితే మాత్రం ఈ యొక్క పార్టీల్లోకి చేర్చుకుంటున్నట్లుగా మనకి తెలుస్తుంది. మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి అయితే మనకి ఈ విధానం తెలుస్తుంది. Pawan.
Right, thanks for the updates Nageswararao.